తిరుమల భద్రగజం వస్తుంది. దేవుడితో పాటు ఊరేగింపుల్లో వెళ్ళే భద్రగజాన్ని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. అదిగో వస్తుంది చూడండి భద్రగజం. తిరుమల దేవుడికి అన్ని కార్యక్రమాల్లోనూ సేవా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసే గజం.
ఓం నమో వెంకటేశాయ. పల్లికొండ విజయలక్ష్మి గారు, ఊరు నెల్లూరు. మీరు ఎచ్చట అఖిలాండ మందికి వెళ్ళి రమణయ్య గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. పల్లికొండ విజయలక్ష్మి గారు, ఊరు నెల్లూరు. మీరు ఎచ్చట అఖిలాండ మందికి వెళ్ళి రమణయ్య గారిని
ఇదిగోండి భద్రగజం. అందరూ భద్రగజం నుంచి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. అందరూ భక్తులందరూ భద్రగజం ఆశీర్వాదం తీసుకుంటున్నారు. తిరుమల శ్రీవారి సేవలో పార్టిసిపేట్ చేసే భద్రగజం. అందరూ దాని తొండంతో ఆశీర్వచనాలు తీసుకుంటున్నారు. ఇది తిరుమల భద్రగజం. శ్రీవారి సేవలో రోజు పార్టిసిపేట్ చేస్తుంది. ఇప్పుడు కూడా శ్రీవారి సేవలో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తోంది భద్రగజం. ఈలోపు అందరూ కూడా ఆశీర్వాదం తీసుకుంటున్నారు.
ஓம் நமோ வெங்கடேசாய. சீத்தல் செட்டி அவர்கள், ஊரு பெங்களூர். நீங்கள் எங்கிருந்தாலும் கோயில் எதிராக உள்ள தகுதியில் மருகில் வந்து அமையன் இவர்கள் கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம். சீத்தல் செட்டி அவர்கள், ஊரு பெங்களூர். நீங்கள் எங்கிருந்தாலும் கோயில் எதிராக உள்ள தகுதியில் மருகில் வந்து அமையன் இவர்கள் கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம்.
ఇది వరాహలక్ష్మీ నరసింహస్వామి ఆలయం పక్కనే భద్రగజం.
பழனி அவர்கள், ஊரு சேமமங்கலம், விழுப்புரம் மாவட்டம். நீங்கள் எங்கிருந்தாலும் கோயில் எதிராக உள்ள தகுதியில் மருகில் வந்து தனசேகர் இவர்கள் கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம்.
భక్తుల్ని ఆశీర్వదిస్తూ ముందుకు కదులుతున్న భద్రగజం.
பழனி அவர்கள், ஊரு சேமமங்கலம், விழுப்புரம் மாவட்டம். நீங்கள் எங்கிருந்தாலும் கோயில் எதிராக உள்ள தகுதியில் மருகில் வந்து தனசேகரன் இவர்கள் கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம். பள்ளிக்கோட்டை விஜயலட்சுமி గారు, ఊరు నెల్లూరు.